అయితే ఈ రోజుల్లో భయంకరమైన కరోనా ప్రపంచం అంతా విలయతాండవం చేస్తుంది. There is no place. ఎక్కడ కరోనా ఉందో తెలియట్లేదు, ఎలా ఉంటుందో, ఏ రూపంలో వస్తుందో కూడా అర్థం కావడం లేదు. నేను జాగ్రత్తగా బయటికి వెళ్ళి వచ్చానండి, అయినా కూడా ఇలా జరిగిందండి, పాజిటివ్ వచ్చిందండి అని మాకు ఫోన్లు చేస్తున్న వారు చాలామంది ఉన్నారు. అయితే ఈ పరిస్థితిని చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు. కానీ దేవుడు ప్రపంచం మీదకి ఎటువంటి పరిస్థితి వచ్చినా తన ప్రజలను కాపాడతాడు అనడానికి లోతు జీవితము, నోవహు జీవితము మనకు ఒక ధైర్యాన్నిచ్చే సంఘటనలు. ప్రపంచం అంతటి మీదకి ఈ కీడు వచ్చింది. ప్రపంచంలో ఏ ఒక్కరు కూడా ఈ కీడుకు ఎక్సెప్షన్ కాదు. ఎందుకంటే ప్రపంచంలోనే బ్రతుకుతున్నాం కాబట్టి. ఒకవేళ నీ కుటుంబంలో కూడా నీకు వచ్చి ఉండొచ్చు, ఒకవేళ నీ బంధువులకు వచ్చి ఉండొచ్చు, నీ ప్రక్కింటి వారికి వచ్చి ఉండొచ్చు, ఒకవేళ నీ భర్తకే వచ్చి ఉండొచ్చు. కానీ దేవుని ప్రజలుగా మనకున్న నిరీక్షణ, మనకున్న ధైర్యము, మనకున్న విశ్వాసం ఏంటంటే, నోవహు కుటుంబాన్ని కాపాడిన దేవుడు, లోతు కుటుంబాన్ని కాపాడిన దేవుడు నేటికి ఆయన సజీవంగా ఉన్నాడు. ఆమేన్. ఉన్నాడా లేదా? మనం నమ్ముతున్నామా లేదా? ఎస్. జీవము కలిగిన దేవుడు తరముల క్రితము, కొన్ని వేల సంవత్సరాల క్రితము అప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పటికీ ఆయన అలాగే ఉన్నాడు. ఇప్పటికీ ఆయన మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. ఇప్పటికీ ఆయనను ప్రేమించే వారి పట్ల ఆయన శ్రద్ధ కలిగిన దేవుడు.